హలో అండి, welcome back to channel Sweet Ooru Basha. ఎట్లున్నారు మనోళ్ళందరూ? మంచిగా ఉన్నారా? మేము కూడా చాలా హ్యాపీగా ఉన్నాం దోస్తులు. మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము. మమ్మల్ని సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున చాలా కృతజ్ఞతలండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల మాకు ఇంకా మంచిగా అనిపించి ఇంకా మంచి మంచి కంటెంట్ మీకోసం తీసుకురావాలనిపిస్తుంది. కాబట్టి ప్లీజ్ దోస్తులు, వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి అట్లనే హైప్ పాయింట్స్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. మన వీడియోలో జరిగే ప్రతి సన్నివేశాలు కూడా ఎవరిని ఉద్దేశించి కాదండి, ఎవరు తప్పుగా అర్థం చేసుకోకండి. జస్ట్ టైం పాస్ కోసం మన డైలీ లైఫ్ లో కొంతమంది ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఇలా ఉంటాయి అలా ఉంటాయి అని కొన్ని సిచ్యువేషన్స్ మీకోసం ఎంటర్టైన్మెంట్ కోసం తీసుకొస్తున్నాం. కాబట్టి ప్లీజ్ దోస్తులు, తప్పుగా అర్థం చేసుకోకండి. ఇక మమ్మల్ని ఫుల్ సపోర్ట్ చేస్తారనుకుంటాము. మీకు ఏమైనా ఐడియాస్ ఉంటే ఈ కంటెంట్ చేస్తే బాగుంటది, ఆ కంటెంట్ చేస్తే బాగుంటది అని ఏమైనా ఐడియాస్ ఉంటే కింద కామెంట్ బాక్స్ లో తెలియజేయచ్చు. మేము 2-3 డేస్ లెంత్ వీడియోతో మీ ముందుకు వస్తాము. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. ఓ పొల్లా, ఏడిపోతున్నవే? దుకాణం మీద పోతున్నక్క, పప్పు చారన్న కాదామని. పప్పు లేదు, ఇంత కందిపప్పు ఇంత ఎర్రపప్పు పట్టుకొని వస్తా. ఓహో గట్లనా, జరుండు జరుండు, ఒక మాట అడగాలి నిన్ను. ఏంటిదక్క, ఏందో అడుగు దబ్బున. కాదే పోరి, నువ్వు మీ ఏరాలంట మస్తు జగడం పెట్టుకురంట కదా, దానికి నీకు అస్సలు పడతలేదంట. ఏమైంది అసలు కథ? ఏదో జరిగిందక్క, మస్తు బాధలున్నాయి, ఇక చెప్పుకుంటా పోతే ఇంత పొడుగుంటది. ఇక అయినా ఎవరికి చెప్పుకునేటట్లు లేదు తీయక్క. అయ్యో పాపము, గట్లంటవేందే, నేను ఎవ్వరికి చెప్పనే తల్లి. పాపం నిజంగా నువ్వు చాలా అమాయకురాలు, నువ్వు మంచి దానివే. నిన్నైతే అమాయకురాలను చేసి మస్తు ఆట ఆడుకుంటారు కదా మీ ఏరాలు మీ అత్త. అవునక్క, నా బాధ నువ్వు ఒక్కదాన్ని బాగా అర్థం చేసుకున్నావు. మా ఇంటోళ్ళకైతే నేను ఎంత చేసినా చెయ్యని పేరే. ఓయమ్మ ఓయమ్మ, చేపించుకురు చేపించుకురు పెట్టుకున్నదన్నే రక్క, ఏడబడ్డ జోడిగా. అయ్యో మరి అంత అద్రగానం చెయ్యొద్దు కదనే. ఇక నీకు అమ్మాయి ఎవ్వరు లేరు కదా, గట్లనే ఆట ఆడుకుంటున్నట్టు పాటు. ఇక దానికి బాగా బలిసిన వాళ్ళ అమ్మగారు ఇక వాళ్ళని చూసుకొని బాగా మీ అత్త ఇట్లా ఎగురుతుంది. అయ్యో మా పెద్ద కోడలకు ఎవరు గతి లేరు, మా చిన్నదానికి అమ్మగారు గట్టి ఊర్రు, వాళ్ళు ఒక మాట అంటే వాడరమ్మ పంచాయతీకి వస్తారని వాళ్ళకి భయపడుతున్నట్టుంది. నేను పెద్దదానివైనా గిట్ట నీకు విలువిస్తలేనట్టుంది కదనే. అవునక్క, ఉన్న మాట కాదే, బాగా అర్థం చేసుకున్నావు నువ్వు. మీ అత్త గుణము నాకు ఎన్న సందో ఎరక చెల్లి, గట్లనే చేస్తది. ఓ చిన్న కొడుకును ఒక తీరు చూస్తుంది, పెద్ద కొడుకును ఒక తీరు చూస్తుంది, మస్తు తేడా చూపిస్తా తల్లి నిజంగా. కాదు గాని మరి మీ అత్త దానికంటే 2 తులాల బంగారం ఇప్పించిందంట, కరెక్టేనా అనేది? ఏమవ్వా నాకైతే తెలియదు, నువ్వు అంటుంటేనే నాకు తెలుస్తుంది. ఆగో చూసినవా, మందందరికి ఎరకైనాక ఇట్లా నాకు ఎరకనే కాదు. నన్ను అన్యాయం అంటే అన్యాయం పట్టిస్తుంది అది. నాకేం గతి లేదు కాబట్టి నాకు ఏమి ఇప్పియదు, ఒక చీర కాదు ఒక గాజులు గిట్ల ఇప్పియదు, చెప్పుకుంటే సిగ్గుపోతుంది. ఇక దానికి ఉన్న ఇట్లా 2 తులాల బంగారం పెట్టినది. ఓయమ్మో ఓయమ్మో, మందందరు అంటుంటే నాకు ఇవన్నీ ఎరకైతుంటే పానము ఎట్లయితుంది అక్క, అట్లయితుంది. నిజంగానంటే నీకు ఎరకలేదా? అమ్మో మీ అత్త చాలా బద్మాషి తల్లి, ఏమనుకుంటున్నావు, మస్తు కథలు పడుతుంది మీ అత్త. అవునక్క, చిన్న కొడుకుకు గజ గజ ఒంకుతది, అదే పెద్ద కొడుకు తెలివి లేదు కదా, ఇక తెలివి తప్పినోడని అని పట్టించుకునే పట్టించుకోదా. ఆడు అని పిల్లం ఎట్లనన్న బతకని, వాళ్ళ పిల్లలు గిట్ల ఎట్లనన్న జావని ఏమైనా చేసుకునని మా ఇంటి ముఖం గిట్లా చూడది. అదే చిన్న కొడుకు దగ్గర వండుకుంటుంది. ఇప్పుడు ఇద్దరు అందరు కలిసే ఉంటారు, మా అత్త మా మామ చిన్నోళ్ళు అందరు ఒక దగ్గరనే ఉంటారు. ఏమైనా కూరగాయల కానించి బియ్యం కానించి అన్ని ఇప్పిస్తుంది, ఉప్పులు పప్పులు. ఇక నాకైతే నా మొగడే చక్కగా లేడు, నేను ఎవరికి చెప్పుకోవాలక్క బాధ. ఇక నా బాధ నాకే ఉంది పాటు. మా అమ్మగారంటవా ఎవరు లేరు చెప్పుకుంటందుకు.
అయ్యో పోనీ పోనీ చెల్లె, అమ్మో మీ అత్తను అట్లా చెయ్యొద్దే, ఎట్లా కాల్చాలో అట్లనే కాల్చాలి. వాళ్ళకి ఇప్పిస్తున్నావు కదా మా గిట్లిప్పి, నాకు అమ్మయ్య గతున్నారా దానికంటే అందరు గతున్నారు అని మంచి సూటిపోటి మాటలు పొడవాలి చెల్లె, అట్లయితేనే చక్కగా అవుతుంది. ఓ అమ్మో, ఈ బద్మాషి పెంటమ్మ ఏమో ముచ్చటాడుచుకుంటుంది, ఆ పొల్ల ఊకనన్ను చెప్తుంది. దీని నోరు మంచిది కాదే తల్లి, ఒక్క మాటకు 10 మాటలు పుట్టించి ఊరంతా టామ్ టామ్ చేస్తది. అయ్యో పొల్లాలి ఇంట్లో సంసారం అంతా దీనికి ఎప్పి పాడి చేస్తున్నట్టుంది. సరే సరే అక్క, పనుంది పోయొస్తా. సరే సరే చెల్లె, ఇక నువ్వైతే జాగ్రత్తగా ఉండు, మీ అత్తని ఏడబెట్టాలనో ఆన్నే పెట్టు, భయపడకు. సరే సరే అక్క, ఇవన్నీ తెలుస్తుంటే నా పానము అల్లల్లా అంటుంది. సరే సరే అక్క. పాపం పొల్ల మస్తు బాధపడుతుంది. ఓ పెంటక్క. ఆ ఏమైంది బక్కమ్మ, చాయ్ తాగినవా? ఏడక్క, ఇంకా ముఖమే కడుక్కోలేదు, నువ్వు తాగినవా? కాదు గాని ఇక సరితతోను ఏమో ముచ్చట్లు మాట్లాడుతున్నావు, ఏం మాట? ఆల ఏ రండ్లు వాళ్ళ అత్తలు కోడళ్ళు అందరు పంచాయతీ పెట్టుకుంటారు కదా, గదే ముచ్చట అరుచుకుందామని మెల్లగా ఎల్లదీసిన. గా పోరి ఎడ్డి మొక్కని మొత్తం చెప్పింది ఉన్నది ఉన్నట్టు. పాపం మస్తు బాధపడుతుంది చెల్లె. అమ్మో పెంటక్క, నీకు మస్తు తెలివుంది, మెల్లగా అది ఇది అనుకుంటా అన్ని చేరబోస్తుంటావు కదా. మరి నాకున్న పని ఏముంది, అది ఇది అని అరుచుకుంటే మెల్లగా చెప్తూనే ఉంది ఆ పొల్ల, పాపం అనిపిస్తుంది దాన్ని చూస్తుంటే. సరే సరే చెల్లె, జర పనుంది, గట్ల గట్ల పోయి వస్తా. గట్ల గట్ల పోయి వస్తా పనుంది అని అంటున్నావు, ఏం పనుంది నీకు? ఈ ముచ్చట అందరు చెవులు వేయాలన్నా గదే నీకున్న పని.
ఓ పెంటవ్వా, గుర్తు పట్టరాకుంటేనే అయినవు, స్టైల్గా అయినవు కదా, ముసలాం అయితుంటే ఇట్లా మస్తు సోకులు పడుతున్నావు. ఎక్కడ పోయినావు పెంటవ్వా? శాంతినాలైతుంది నీ ముఖం చూడక.
అమ్మో నీ డ్యూటీ బిజీలో నువ్వే ఉంటావు పిల్లగా, ఒక్కనాడని ఇంటికాడ ఉంటావా? డ్యూటీ డ్యూటీ అనుకుంటా డైలీ పనిపోతుంటావు. ఇక నీ బిజీలో నువ్వే ఉంటావు, నన్ను ఈడ పట్టించుకుంటున్నావు తీయి. కాదు కానీ నీ పెళ్ళం చాలా బాధపడుతుంది కదా పిల్లగా, నువ్వేమో మంచిగానే ఉన్నావు కదా చూస్తానుకు.
అదేంది, నా పిల్లం బాధపడుతుందా? దేని గురించి బాధపడుతుంది? అయినా నీకేమెరక ఆమె బాధపడుతున్న సంగతి?
ఏ నాకు తెలుస్తూనే ఉంటాయి పిల్లగా, ఇక నీ పెళ్ళమే చెప్పింది కానీ కాదు, మీ అమ్మను ఏడబెట్టాలను అన్ని పెట్టాలి, చిన్న కొడుకును ఒక తీరు, చిన్న కోడలను ఒక తీరు, పెద్ద కోడలను ఒక తీరు చూస్తానుకు. మీ అమ్మకు గింతనన్న సిగ్గు శరం ఏమంటకన్నా లేకుండా వచ్చినా నువ్వు పెద్ద ఏడ్డి కానివని, ఇక నీకు తెలివి లేదని బాగా రుద్ది రుద్ది పైసలు వసూలు చేస్తుంది నీ దగ్గర. ఇక వాళ్ళకేమో అన్నిందాలే పెడుతుందంట, వాళ్ళు వాళ్ళు ఒక దగ్గర వండుకుంటారంట కదా. ఆ మరి నువ్వు ఇట్లా హుషారు ఉండాలి పిల్లగా. నీ పెళ్ళం చూసినావా ఇన్నేళ్ళు సంది వేసింది పెద్దదై ఉండి పెక్కున్నది అన్నారు ఇవతల పడ్డది. ఈ అవ్వ మిమ్మల్ని ఏమో ఏరు పడేసి బయట పడేసిర్రు, ఈ వాళ్ళందరూ ఒక దగ్గర తింటున్నారు. బాగుందయ్య కథ.
ఇక ఏం చేస్తామవ్వా, ఎవ్వరిని అంటట్లేదు. అయితే నా పెళ్ళము నీతోని చెప్పినాది.
ఆ చెప్పింది చెప్పింది, గట్లా దుకాణం మీద కని పోతుంటే నేనే పిలుచుకొని అడిగిన, ఏమైంది పొల్లా ఏదో లొల్లి పంచాలు వినిపించనుండే ఆ జగడం పెట్టుకుంటున్నారు అని అంటే గిట్ల గిట్ల సంగతి అవ్వని చాలా బాధపడుతుంది. నేను ఈ పెళ్ళానికి ఎవరు తల్లిదండ్రులు ఎవరన్నుర్రా పిల్లగా చెప్పుకుంటందుకు పాపము. ఇక నువ్వే అన్నిందాలనుకోని మీ అమ్మని బెదిరిస్తావా ఎవరిని ఏమంటావా అని పెళ్ళాన్ని మంచిగా చూసుకోవాలి.
సరే సరే అవ్వా, జర పనుంది పొయ్యొస్తా.
ఓ అమ్మో పిల్లగాడు మాట్లాడుతుంటే మాట్లాడుతూనే పోతుండే, ఇక కోపం వచ్చినట్టుంది అన్నిందాలు అడుగుతున్నాని. ఈ అవ్వ ఉన్నది ఉన్నట్టు అడిగితే మండినట్టు అవుతుంది పిల్లగానికి. ఇక పెళ్ళం చెప్పింది అనగానే సుర్రుడు సూరెక్కినట్టుంది. నా పెళ్ళము గీ ముసల్దానికి ఎందుకు చెప్పిందా అని మనుషులు అనుకుంటుండో ఏమో, బాగా అడిగిన తీయి. ఓయమ్మో ఒక్క పిల్ల గిట్ల బయటికి వెళ్తలేరేం రో, ఉన్నారా? ఓ పోషి ఉన్నావానే? ఆ ఉన్న ఉన్న పెంటమ్మా, ఇక సల్ల చలి వంకుడు పెడుతుంది, జర్ర ఎండ కొట్టినాక బయటికి వెళ్దాం అనుకుంటున్నా గాని ఏమైంది గిట్లొచ్చిన? ఏం కాలే ఏం కాలేదు గాని గా ముచ్చట ఎరకైనా అదే నీకు?
ఏం ముచ్చట, ఎక్కడ ముచ్చట? నాకు ఎరకగాలే ఎరకగాలే, చెప్పు చెప్పు ఏమైందో. గా లచ్చి బిడ్డనంట ఎవరినో చూసుకొని లేచిపోయిందంట. గా ముచ్చట నీకు ఇంకా ఎరకగాలేదాని? ఏది పెంటబ్బా, నాతోని ఎవడు అనలేదు, నాకేం ఎరకనే అమ్మా. నువ్వు ఊరందరు ముచ్చట్లు ఆడుచుకొని వస్తావు, ఊరు ముత్తైదవాయే, అందరి దగ్గర పూసగుచ్చినట్టు ఆడుచుకొని వస్తావు, మళ్ళీ అందరికి చెప్తూనే ఉంటావు. నీకు ఉన్న పని ఏముంది తీయి, నాకు ఎరకలేదే నువ్వు చెప్పేదాకా. ఓయమ్మో గట్లనా, మరి ఎవడంటేనే పిల్లగాడు? ఆలకు వరుసకు మేనమామ అవుతాడంట. ఇక దూరపు చుట్టాలే గాని మేనమామ ఎమ్మటి ఎట్లా లేచిపోతదమ్మా? ఆంధ్రోళ్ళ దిక్కన్నా మేనమామ అని ఉండదు, ఏది ఉండదు, వరుస తప్పి పెళ్లి చేసుకుంటారు. కానీ మన దిక్కు మేనబావ అయితేనే చేసుకోవాలి కదా. ఆ పోరంట మామతోని పోయిందంట. ఓయమ్మ ఓయమ్మో, చెప్పుకుంటే సిగ్గుపోతది. షీషీ పాడుగాను, పోరగాళ్ళకి గింతనన్న సిగ్గు శరమేమట్టు కానీ అనిపిస్తలేదు. వరుస లేదు, వాయి లేదు. ఓయమ్మో ఓయమ్మో, మరి నీకు ఈ ముచ్చట ఎట్లెరకైందే? నాకు ముచ్చట్లు ఎరక కాకుండా ఉంటదా చెప్పు? ఎవడు అడిగినా చెప్తూనే ఉంటారు. జర అయ్యో గుయ్యో అనగానే చెప్తూనే ఉంటారు. అమ్మో, ఊర్లో ఏది జరిగినా నీకు ఎరక కాకుండా ఉంటదా చెల్లె? అన్ని ఎరకైతాయి అమ్మా. సరే సరే అని మళ్ళీ ఎవరితో అనకేమ్మా. ఇక ఎవరితో అనుకున్నా సరే కానీ వాళ్ళు చెప్తూనే ఉంటారు, ఊరంతా పాకుతూనే ఉంటది, ఇక అందరికి ఎరకైతది. కానీ నువ్వు సప్పుడు తట్టుండు, మళ్ళీ నా పేరు చెప్పేది ఇట్లా. షీషీ శివ శివ, నేను నీ పేరు ఎందుకు తీస్తానే? ఇక ఎవరికైనా దాచిపెట్టుకుంటే దాగదు కదా, అందరికి ఎరకైతుంది ఊకో. గదే గదే, గట్లని ఎవరికి చెప్పక అంటున్నా. ఆగో ఈ లండు మొకంది మళ్ళీ ఈడికొచ్చి ఏదో ముచ్చట ఆడుచుకొని పోతుందా చెప్తుందా. దీనికి ఉన్న పని ఏముంది? ఆలీల ముచ్చట్లు ఆడుచుకోవాలి, ఇంకోనికి పిత్తాలే, గదే పని. అవ్వ, దీన్ని ఎన్నడో ఒకనాడు ఇయ్యన మయర దోమతనే చక్కగా అవుతుంది లాంటి మొకంది. సరే సరే నే పోషి, జర పనుంది, గట్టట్ల పోయి రావాలే. పోయిరా పోయిరా, అట్టట్ల పోయి రావాలి అన్న పనేముంది? ఆళ్ళ ముచ్చట్లీలకు ఈళ్ళ ముచ్చట్లాలకు చెప్పుడే నీ పని, పో పో. ఊకనే తిని ఉండలేక ఏం పనమ్మ నీ పని? ఆళ్ళ ముచ్చట్లీలకు ఈళ్ళ ముచ్చట్లాలకు. ఈ అవ్వ, ఎవడన్నా మెత్తగా నీ పని చేస్తేనే చక్కగా అయితవే, లేకుంటే గట్లనే ఆడ ముచ్చట్లు ఈడ, ఈడ ముచ్చట్లు ఆడ బాగా చెప్తావు నువ్వు. ఏమైంది పోషవ్వ, ఏం అంటున్నావు మీ దోస్తును? నీ దోస్తుకిన వారే, ఏం దోస్తు పాడైంది అది? ఆగో ఎవనో ముచ్చట తీసుకొచ్చి నాకు చెప్తుంది, మళ్ళీ ఎవరికి చెప్పకనంటది, మళ్ళీ అట్లట్లా పోతుందా, ఇంకో దానికి చెప్తుంది, ఇంకో దానికి చెప్తుంది. అందరికి వాకనే బాగా ఎవరు చెప్పిరు ఎవరు చెప్పిరు అంటే పెంటమ్మ పెంటమ్మ అనుకుంటా పోతే వాళ్ళకి ఎరకైంది అనుకో, దాని బద్దలు బగారియరా చెల్లె, చూడు అది ఎట్లా చేస్తుందో. గాదే అక్క, దానికి ఊరందరి ముచ్చట్లు ఎందుకో ఏమో నాకు అస్సలు అర్థం కాదు. మందందరూ దాంట్లో చూడుతూనే ఉంటది. దాన్ని ఎన్నడో ఎవరన్నా మంచిగా లగ్గం చేస్తేనే చక్కగా అవుతుంది అక్క, లేకుంటే ఈనది అది. చాలా బద్మాష్ లెక్కలు ఉన్నాయి దాని దగ్గర, తిన్నది అరగలేక గిసొంటి పనులు చేస్తుంది అది. దాని మొగని గిట్ల తెలవాలే, ఆడు మంచిగా లగ్గం అంటే లగ్గం చేస్తాడు. ఓయమ్మో, గివే కవితోళ్ళ అమ్మనే కాదు. ఓ వదినే. ఆ వదినే, బాగున్నావా? ఆ బాగున్నా బాగున్నా వదినే. ఓయమ్మో, చాలా దినాలైతుంది మా ఊరికి రాక, వస్తలేవు కదా ఈ మధ్యలా. ఇక ఏం పని ఉంది వదినే, ఇక అప్పుడో ఇప్పుడో వస్తూనే ఉంటా, నా బిడ్డను చూసిపోతూనే ఉంటా. ఇక వాళ్ళతో నీళ్ళతో నాకేం అక్కరే చెప్పు. అవునమ్మా, నిజంగా నీ బిడ్డకున్న బాధలు ఎవ్వరికి లేవు. తాగొచ్చి మస్తు కొడుతుండంట కదా మీ అల్లుడు, నిజమేనా?
అవును వదినే, చెప్పుకుంటే సిగ్గుపోతట్టుంది. ఓయమ్మ మంచి సంసారం అమ్మా, మంచి ఇల్లాకిలుందమ్మా అని ఇక మంది చెప్పిన మాటలేని మనం పోతానంట, మళ్ళీ వచ్చే వరకు మన ఇల్లు ఆగమే అయిందంట అన్నట్టు ఒక శాస్త్రం లెక్కనే అయింది నా కథ పాడుగా. ఓ పొద్దు లేదు మాపు లేదంట, బాడుకావుగాడు బర్రెలాగా తాగొస్తుందంట, బగ్గ కొడుతుందంట నా బిడ్డను. కొట్టి కొట్టి బొక్కోలైంది నా బిడ్డే. చెప్పుట సిగ్గుపోతుంది వదినే. ఈ ఊరోళ్ళందరూ మరి పెద్ద పంచాయతీ పెట్టించి న్యాయం ఎక్కడుంటే అక్కడ మాట్లాడాలి. కానీ మొన్న ఒక పెద్ద మనిషి అంటే కూడా ముసలోని లేకుండా మీసాలు ఇట్ట తిప్పుకుంటూ వచ్చిండు మా ఊరికి. ఆ నీ బిడ్డదే తప్పంటమ్మా, నీ బిడ్డ చక్కగా ఉండదంట నీ అల్లుని దగ్గర అని అంటుండు. ఈ నోట్ల పురుగులు పడా అని మస్తు తిట్టిన వదినే. ఆ గసొంటి పెద్ద మనుషులు ఉంటే ఏమైనా లెక్కుంటుందా చెప్పు నీ అవ్వ. అవును వదినే, ఈ ఊర్లో గసొంటి పెద్ద మనుషులే ఉంటారు. గుద్ద కాల్చిన గుణం మారదాలకు కానీ ఇక్కడ ఉంటే ఇక్కడ మాట్లాడతారు, అక్కడ ఉంటే అక్కడ మాట్లాడతారు. ఎవరు పైసలు ఇస్తే వాళ్ళ దిక్కే మాట్లాడతారు. ఇక నీ అల్లునికి ఏం తక్కువ, పైసలు బాగున్నాయి కదా, పైసలు ఇచ్చి పంచాయతీ తెలుపుకొని రాపో అని పంపినట్టు. అందుకే ఆ ముసలోడు వచ్చి నీ దిక్కు మాట్లాడక వాళ్ళ దిక్కు మాట్లాడిండు. గసొంటోళ్ళే ఉంటారు వదినే మా ఊర్లో. ఏ ఊరోల్లో ఏమో అమ్మ, నా బిడ్డను ఆగం పట్టిస్తురు, విడాయకుల కాగితమన్నా రాసిద్దామని ఏదో ఒకటి మాట్లాడదామని వచ్చిన. వాళ్ళ అత్త బద్మాషిదేమో, ఇక నాకు అక్కర్లేదు పీకర్లేదు, నువ్వెవరో నేనెవరో అన్నట్టే చూస్తుంది. పెండ్లై గిన్నేళ్ళు అవుతుంది కానీ ఎన్నడూ గింత సింగిల్ షాయ్ తాగోదినే, మరి తాగుదాంపా అని ఎన్నడూ వల్కరించిన ముఖం కాదు, ఎన్నడూ ఇంత చికెన్ తెచ్చి ఇంత మటన్ తెచ్చి నాకు మర్యాదలు చేసిన ముఖం కాదు. నేనంటే మందు బీర్ సీసాలు ఏం తాగను. ఇక తింటే చికెన్ మటన్ తింటా వస్తా గానీ ఇక నా బిడ్డ వచ్చినప్పుడల్లా అదో ఇదో అప్పో సప్పో చేసి అన్నిందాలు తెచ్చిపెట్టేది. ఇక గిప్పటి సంది కొట్లాట అయినప్పటి సంది నా బిడ్డ దగ్గర గిట్ల బాగా వస్తలేను. ఇక నిజంగా వదినే నా బాధ చాలా ఉంది. అయ్యో మరి నువ్వు గట్టెట్టు కుట్టిన వదినే, పోలీస్ స్టేషన్ లో పోయి కంప్లైంట్ ఇయ్యరాదు. అప్పుడైతే తల్లి కొడుకు చక్కగా అవుతారు. ఏమనుకుంటారు ఈ అవ్వ, పోరిని సగుల బాధలు పెడుతురంట, గంత బాధ పెడితే పాపం తగులుతుంది వాళ్ళకు. గదే గదే వదినే, నాకు ధైర్యం ఇచ్చేటోళ్ళు ఎవ్వరు లేకపాయే. అగో నీ అసొంటోళ్ళు నా అల్లీలు చెప్తానన్న జర ధైర్యం వస్తదేమో అనుకుంటే నాకు అక్క చెల్లెలు ఎవ్వరు లేకపాయే. ఇక నా బిడ్డను అందరూ ఇంట్లోకి ఇస్తా అంటే ఆడపిల్లలు అట్లనే టార్చర్ పెడతారంట నా బిడ్డను. అత్త మామ అందరు రాసి రంపాన పెడతారంట. ఆఖరికి మొగడన్నా మంచిగుండంటే ఆంతో పెద్ద షెరుందంట ఈ అవ్వ. పోని పోని వదినే, నువ్వు నీ బిడ్డని తీసుకొని పో పోలీస్ స్టేషన్ పోయి కేసు పెట్టి పొక్కంత వలగొట్టి పోలీస్ స్టేషన్ లో. ఈ అవ్వ అట్లయితేనే మారతాడాడు ఆడు, ఏమనుకుంటావు? గదే గదే వదినే, ఏం చేయాలి? మొన్న మాపటిలంట ఓయమ్మో 11 కొట్టేదాకా కొట్టే కొడతనే ఉండంట. అత్తమ్మో మామయ్యో నన్ను కొట్టి చంపుతున్నాను ఎంత మొత్తుకున్నా ఇట్లా ఎవ్వతి అడుగు పెడతలేదంట. ఎందుకు కొడుతున్నావురా కోడల్ని అని ఒక్కది గిట్ల ఒక్క మాట అంటలేదంట. ఆ ఇవాళ ఏమన్నా వాళ్ళ గిట్లా నా అసొంటి బిడ్డ తీరు బిడ్డలు ఉన్నారు కదా, వాళ్ళ గిట్లా అసొంటి గతిరా అని వాళ్ళు నాశనం గాని. అయ్యో గా పాపం పాడుగాను గంత కొట్టి చంపుతున్నా గిట్ల మరి చచ్చిపోయినా గిట్ల వాళ్ళకి లెక్కలేదా? ఈ అవ్వ నిజంగా లత్త చాలా బద్మాషిదమ్మా, నువ్వేమనుకున్నా సరే. ఇక వాళ్ళ మామనన్నా ఆడికో ఇడికో అయ్యో ఎందుకురా ఎందుకు అట్లా కొడుతున్నావు అని అప్పుడు ఇప్పుడు అంటట్టుండు గాని అమ్మో దాని అత్త అస్సలు మంచిది కాదు. అవునమ్మా, అగో ఊరోళ్ళు కాబట్టి మీకే ఎరుకైతుంది, మాకేం ఎరక. ఇక దూర రాజ్యంలో ఉంటే మీకే నా బిడ్డ ఫోన్ చేయంగా ఫోన్ చేయంగా ఎప్పుడు ఎత్తుతుందో ఎప్పుడు మాట్లాడుతుందో నాకు ఎరకలేదు. ఇక ఆమె చేసినప్పుడు అలా నేను మాట్లాడితే రెండు మాటలు మాట్లాడుతుంది. అమ్మ తాగుబోతోడు వచ్చిండమ్మా నేను తర్వాత చేస్తాను ఫోన్ పెట్టేస్తూనే ఉంటది. ఎప్పుడు నా బిడ్డతో నిమ్మలంగా మాట్లాడింది లేదు. ఇంటికి వచ్చిన 2 దినాలు సుఖంగా ఉండేది లేదు. ఏ ఒక్క రోజు ఉంటానా మాపు వండుకుంటా మా పోతా. మరి ఉండమ్మా నా బిడ్డ అన్న ఇట్లా వాళ్ళ అత్త సపోర్ట్ చేయదు, అలా మామ సపోర్ట్ చేయడు, నా అల్లుడు సపోర్ట్ చేయడు.
ఇక ఎవ్వడు వద్దనంది నేను ఎందుకు ఉండేదని మా పోతుంది. అయ్యో అయ్యో, ఉన్నొక బిడ్డను మంచి సంసారంకి ఇచ్చినామని మురిస్తివి, ఇక మూలకు పడ్డట్టు అయింది పద్ధతి పాడుగాను. గట్లనే ఉంటది. అందుకే ఎవరిని కన్నా ఇద్దరిని కొడుకులను కనాలి, ఇద్దరిని బిడ్డలు కనాలి. ఎవడో కూడా అయ్యో అమ్మ మా అమ్మని చూసుకుంటా మా అయ్యని చూసుకుంటా అని ఇక మంచిగా చూసుకుని అవుతారు. సరే సరే వదినే, ఇక పోయేస్తా, నా బిడ్డ ఎదురు చూస్తుండొచ్చు. సరే సరే వదినే, నువ్వైతే ధైర్యం చెయ్యి, వెనకకు తగ్గేదే లేదు, సరేనా? సరే సరే వదినే. అగో అట్లకేం చూస్తుంది చూడు, తాగుబోతాడు, సోలుకుంట సోలుకుంట పోతుండు. ఈ మోకం మండ, ఈ నోట్ల పురుగులు వాడ ఎట్లా చేస్తాడో ఏమో, నా బిడ్డను మస్తు బాధ పెడుతుండీడు. అరే రమేషు, ఇక్కర్రా.
ఏందమ్మా, ఏమైంది?
కాదురా, మన ఇంట్లో అయిన సంగతులన్నీ బయట మందందరికి ఎట్లా ఎరుకైతుంది, ఏం కదా? మీరందరూ నువ్వు నీ పిల్లము కలిసి అందరికి చెప్పుకుంటున్నారా? మన ఇంట్లో సంసారం అంతా బయట పెడుతున్నట్టు కదా.
ఎందుకే, ఏమైంది? మేము ఎవరికి చెప్పుకున్నాము? ఏం కాత అసలు ఏమైంది చెప్పు.
గా పెంటమ్మకి ఎట్లా ఎరుకైందో ఏం కథనో ఊరందరికీ డప్పు సాటిస్తుందంట. దానికి ఉన్న పని ఏముంది? ఈ ఇంటి ముచ్చట ఆ ఇంటికి చెప్పాలి, ఆ ఇంటి ముచ్చట ఈ ఇంటికి చెప్పాలి. దానికి ఏం పని లేక గట్ట కొట్టుకుంటుంది. కానీ మరి మన ఇంట్లో సంగతి బయట పడొద్దు అని నేను ముందుగా అతనే చెప్పిన. దానికి ఎట్లా ఎరుకైంది? ఊరందరికీ డప్పు సాటిస్తుందంట, మరి ఏంది సంగతి చెప్పు.
ఏమో అమ్మా, నన్ను గిట్ల మొన్న నడి రోడ్ల నిలబడి అడుగుతుంది, ఏమైంది పిల్లగా, ఏరు పడ్డారంట, పంచాయతీలు అయినాయి అంట కదా అని అంటే, నీకేమెరకవ్వ అంటే నీ పెళ్ళని చెప్పిందని అంటుంది. అయ్యో పోరి తెలియకో తెలిసో తెలియకో చెప్పినట్టుందని నేను ఊకున్నమ్మా. ఎందుకే, నీ దాకా ఎట్లా ఎరకైంది మరి?
ఆళ్ళు ఊరోళ్ళందరికీ ఎరికైనాక నా దాకా రాకుంటే ఎట్లుంటది రా? నీకట గిట్ల గమ్మతుంది. నీ పిల్లలకి గంత అవసరం ఏముంది? ఆమె మన ఇంట్లో మనిషా లేకపోతే మన చుట్టాలా పక్కాలా? దానికి ఎందుకు చెప్పాల్సి వచ్చింది మన ఇంట్లో ముచ్చట్లని చెప్పు.
ఏమో అమ్మా, నాకేమెరక.
జరుండు జరుండు, నీ పెళ్ళమైతే రాని, దాని పని ఎట్లా చేస్తానో చూడు.
ఆగో వచ్చింది చూడే, వెనకాలుంది, ఏమనకు జర దాన్ని.
కాదే ఓ బద్మాష్ దానా, ఊరోళ్ళందరికీ ఏమేం చెప్తున్నావే? ఇంకా ఊరందరికీ డబ్బు సాటి ఇవ్వకపోయినావా? ఆ పెంటమ్మకు మన ఇంట్లో సంసారం అంతా బయట చెప్పినావంట, ఎందుకే? నీకేం అక్కరే చెప్పు. ఆ మన ఇంట్లో ఏ సంగతులైనా మూసుకొని ఉండాలి, ఇంట్లో మాట బయట పెట్టొద్దు అని నేను మోదాలే చెప్పిన. నువ్వెందుకే తెయ్య తెయ్య ఆడుకుంటా దాన్ని చెప్పినావంట? అది ముందే మంచిది కాదు, దాని నోరే మంచిది కాదు, నువ్వెందుకు చెప్పాల్సి వచ్చింది దానికి? అయ్యో, నువ్వు చేసిన సుఖమైన శాతలని చెప్పొద్దామా నా కోరురు. అమ్మాయి ఎవరైనా గతుర్రా? ఏ ఆమెనే అయ్యో పాపం బిడ్డ ఏమైంది ఏం కథ నడుచుకుంది, అందుకే చెప్పినా. చెప్తే ఏమైందంటే ఇప్పుడు? అది మంచిది కాదే, ఊరోళ్ళందరికీ డప్పు సాటిస్తుందంట. మన ఇంట్లో సంసారం అంతా బయట ఎట్లా ఎరకైందంటే నీ నుంచి ఎరకైంది. ఆగో ఎంత రూబాబా చెప్పినా ఏమైంది అని అంటున్నావేందే? కాదు, ఎవరికి చెప్పొద్దని చెప్పినాక ఇట్లా అది ఊరందరికీ చెప్పిందా? సరే సరే, జరుండు జరుండు, దాని ఇంటికి పోయి పంచాదే పెడతా, లేకుంటే చక్కగా కాదది. ఆగో చూడు, యాదిల్లే ఉంది. ఓ పెంటమ్మా, ఇక్కడ రా ఇక్కడ రా, ఏం చేసినావు తల్లి? అయ్యో ఏమైందిరా, గంత గట్టిగా సీరియస్ గా మాట్లాడుతుర్రు? ఏం చేసినమ్మా నేను? నేను మీ జోలికి వస్తున్నా, మీ ఆర్తకు వస్తున్నా? మా జోలికి రాకున్నా మా ఆర్తకు రాకున్నా నా కోడలు చెప్పిన మాటలన్నీ ఊరందరికి డప్పు సాటిస్తున్నామంటేనే బద్మాష్ దానా, నీకు ఇట్లా సంసారం ఉంది, నీకు ఇట్లా కొడుకు కోడలుర్రు, ఆ మీ ఇజ్జత్ ఇట్లా గట్లని తీస్తే ఏమన్నా మంచిగా ఉంటదా అని? నీకేమట్టుకన్నా సిగ్గు లేదా అని సిగ్గు తప్పిందానా? ఇంట్లో మాటలు బయట పడకుండా మేముంటే నువ్వు ఊరందరికీ చెప్పినామంటే నీకు అంత అవసరం ఏముంది? నీ ఇంట్లో సంసారం ఎట్లుందో గది చూసుకో ముందుగాత. మా వందరికి ఈ ఇంటికి ఆడ ఆ ఇంటికి ఈడ ఈ ముచ్చట్లన్నీ నీకేం అవసరం చెప్పే? ఏం పని మాట లేదా నీకు? గిదే పని ఇక నీకు? అయ్యో పాపం పాడుగాను, కపోలని బాధ పెడుతురంటే నాకు బాధ అనిపించింది. ఒక్క ఆమెతో చెప్పిన, ఇక ఆమె నీతో చెప్పిన, అదమ్మ సుఖమైన సోయి కూర.
ఓ పెంటక్క, నువ్వు చేసింది ఏమైనా కరెక్టే ఉందా పెంటక్క? నేను ఎవ్వరికి చెప్పకు పెంటక్క, మా ఇంట్లో ముచ్చట ఇంకెవ్వరికి చెప్పలేదు, నీకు అడుగుతున్నా కాబట్టి చెప్తున్నా అని మొదలే చెప్పిన. నువ్వు బాగా ఊరందరికీ చెప్పినావంట. చూసినావా, నా మొగడు నా అత్త నా మీదకి సీరియస్ అవుతురు. ఓయమ్మో, నేను ఒకనన్నా చెప్తే తల్లి, నీ గుణం నాకు తెలియక చెప్పిన, ఎవరికి చెప్పదు కదా పెంటమ్మ, ఇక నాకు ఎవ్వరు లేరని బాగానే ఆడుకుంటుంది అని ఏదో బాధతో నీకు చెప్తే నువ్వు ఊరందరికీ చెప్పినావంట. ఈ అవ్వ. ఓయమ్మో, మీకు దండాలు తల్లి, మీ దగ్గరికి మళ్ళీ వస్తే నా చెప్పు తీసుకొని నేనే కొట్టుకుంటా. ఓయమ్మో ఓయమ్మో, నన్ను బదలామంటే బదలాం చేస్తురే ఉత్త పుణ్యానికి. నేను చేసిందేం లేదు, చెప్పిందేం లేదు. ఓయమ్మో, నడి రోడ్ల నిలబెట్టి ఇజ్జత్ తీస్తున్నారు కదా. అబ్బా బాగైంది, నడి రోడ్ల నిలబెట్టి ఇజ్జత్ తీయాలని నీది అట్లనే తీయాలి. నేను నిన్నటి సందో అనుకుంటున్న ఆశ ఇప్పుడు నెరవేరింది. బాగైంది బాగైంది. వీళ్ళ ముచ్చట ఎవరు చెప్పినవో ఇక అందరూ వచ్చి వీళ్ళతో అన్నట్టుర్రు, బయట పడ్డది కదా బండారం. నీ అవ్వ నీకు అట్లనే కావాలి, నీకేం పని పాటు ఉంది, ఊరందరు ముచ్చట నడుచుకోవాలి, వాళ్ళ వీళ్ళకి చెప్పాలి, ఇది అది చెప్పాలి, గదే కదా నీ పని. బాగైంది. ఇగో ఎట్లుంది లేండి మన వీడియో. వీడియో మనోళ్ళందరికీ నచ్చింది అనుకుంటాము. నచ్చితే ఖచ్చితంగా మా కోసం చిన్న లైక్ కొట్టుర్రి దోస్తులు. మేము ఎంతో కష్టపడి వీడియోస్ రెడీ చేసి మీకోసం తీసుకొస్తాం కాబట్టి మీరు మా కోసం చిన్న లైక్ కొట్టి అట్లనే హైప్ పాయింట్స్ అనేవి ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. వీడియో లెంత్ కొంచెం తక్కువైంది దోస్తులు, ప్లీజ్ తప్పుగా అర్థం చేసుకోకుర్రి. రేపు మార్నింగ్ వీడియో ఫుల్ లెంత్ వీడియోతో, ఫుల్ టైం పాస్ వీడియోతో మీ ముందుకు వస్తాము. అప్పటి వరకు చూస్తున్నానండి Sweet Ooru Basha. Bye bye, అందరికీ, మళ్ళీ కలుద్దాం.